అందరికీ నమస్కారం. నేను మీ దేవి. Mr. ఆరోగెంట్-55వ భాగం, రచయిత వనజ గారు. ఇక తన సంతోషంలో తనుంది. మహిత అక్క ఎలాగైనా క్రిష్ బావను కలుస్తుంది, తను అనుకున్నది మొత్తం చెప్పేస్తుంది. బావ కూడా అక్కను అర్థం చేసుకుంటాడేమో. త్రిపుద ఫుల్ లైఫ్ హ్యాపీగా ఉంటే అంతే చాలనుకుంటూ ఇంట్లో పనిచేస్తూనే ఉంది. 5 నిమిషాలకు ఒకసారి దిక్కులు చూస్తూ నవ్వుకుంటున్న మహితను చూసి అంతా గమనిస్తూనే ఉన్న శ్యామల, ఏంటే నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, పిచ్చి వేషాలు ఏమైనా వేస్తున్నావా మీ అక్కలాగా అని అడగటంతో నాలుక ఖర్చుకొని ఈవిడిక్కడే ఉంది కదా మర్చిపోయాను అనుకుంటూ, ఏం లేదమ్మా, ఏదో పాట గుర్తొస్తుంటే నవ్వుతున్నానంతే, నువ్వు నా మీద మరీ అలాంటి ఆశలు పెట్టుకోకమ్మా, నన్ను తిట్టే ఛాన్స్ నీకు అస్సలు ఇవ్వనులే అని వెక్కిరింతగా అంటుంటే, నీకు బాగా అల్లరి ఎక్కువైపోతుంది మహిత, ఖచ్చితంగా చూసి వాయించేవాడికే ఇచ్చి పెళ్లి చేస్తాను, అప్పుడు కానీ తిక్క కుదరదని శ్యామల అంటే, వాడెంత నెమ్మదస్తుడైనా దీన్ని చేసుకోగానే మారిపోతాడులే శ్యామల, అయినా చిన్నపిల్లల్ని ఎందుకు అలా అరుస్తున్నావు నువ్వు అని తను చేసి రోటి పచ్చడి తీసుకుని వచ్చింది కమల. నువ్వెప్పుడు దానికే సపోర్ట్ చేస్తావేంటోదినా, చూడు ఎలా తయారైందో, అందరి అండా చూసుకుని ప్రతి దానికి మధ్యలో దూరిపోతుంది, అయినా ఏంటి ఇలా వచ్చావని శ్యామల అడుగుతూ ఉంటే, ఏం లేదు ఈరోజు బీరకాయ రోటి పచ్చడి చేశాను అందుకే తీసుకొచ్చా అంటూ గిన్నె ఇస్తూ ఉంటే, అవునా రోటి పచ్చడి నాకు చాలా ఇష్టం అంటూ ఇంకా లంచ్ టైం అవ్వకముందే వేడివేడి అన్నం పెట్టుకొని పచ్చడి నెయ్యి వేసుకొని ఆస్వాదిస్తూ తింటూ ఉంది శ్యామల. ఏంటే ఎప్పుడు చూసినా పనులు చేస్తూనే ఉంటారు మీ ఇద్దరు అక్క చెల్లెలని కమల అనడంతో, గమ్మున అత్తయ్య వినపడిందనుకో నీకు ఇద్దరు ఆడపిల్లలుంటే తెలిసేది పనులు ఎలా నేర్పించాలో అంటూ వేసుకుంటుంది. ఏదోలే ఆవిడ మనస్సంతృప్తి కోసం ఇలా పనులు చేస్తుంటాంలే గాని నువ్వేంటి భోజనం చేశావా అని కుశలాలు అడుగుతూనే తను చేస్తున్న పని కంప్లీట్ చేసేసింది మహిత. అవునే నువ్వు ఈ డిగ్రీ అయిపోయాక ఉద్యోగం చేస్తావా అని కమల అడిగితే, అత్తయ్య అక్కకి పెళ్ళైపోయాక మినిమం నాకు ఒక 2-3 ఏళ్ళైనా టైం ఇస్తారు కాబట్టి ఈ గ్యాప్లో నేను ఎంబీఏ చేయాలని అనుకుంటున్నా, చూద్దాం తర్వాత నాన్నగారు ఏమంటారు అని అంది మహిత. ఏం వెయ్యదులేవే, మంచోడు వస్తే వాడే చదివించుకుంటాడులే అని కమల అంటే, మంచోడు మంచోడు అంటున్నావు, నువ్వు చాలా మంచిదానివి కదా, సో ఇంకొక కొడుకుని కనీసం ఉంటే నా వాణ్ణి నేను చేసేసుకునే నాకు ఇష్టం వచ్చినట్లు మార్చుకునేదాన్ని కదా అత్తయ్య, కానీ ఆయన గారికి మాత్రం మామయ్య లాంటి బుద్ధులొద్దు, నీలాగా మెత్తగా ఉంటేనే చాలు, కళ్ళకొద్దుకొని నేనే చేసుకునేదాన్ని అని అంది మహిత. నాకు ఇంకొక కొడుకు పుడితే నువ్వు చేసుకునేదానివా, ఇప్పుడున్న కొడుకుని చేసుకో అని కమల అంటే, ఏం మాట్లాడుతున్నావు అత్తయ్య నువ్వు, బావగారికి ఆల్రెడీ నిశ్చితార్థం అయిపోయింది కదా, అలాంటి ఆఫర్లు నువ్వేమైనా మాటలు అనుకోకు, ముందే చెప్పి ఉండాల్సింది కదా, ఎలాగోలాగా నీ కొడుకుని లైన్లో పెట్టేసి ఈ పాటికి పెళ్లి చేసుకొని ఈ డిగ్రీలు ఎంబీఏలు పక్కనే చేతుల్లో ఒక మనవణ్ణి పెట్టేసేదాన్ని అంటూ మహిత డ్రమటిక్గా చెప్తుంటే ఆమె పట్టుకొని మెలేసిన కమల ఈ అల్లరే నాకు నచ్చేదంటూ బుగ్గలాగి, సరే పనిమాల చేసుకుందు గాని ముందు అన్నం తిందు పద అంటూ తీసుకెళ్ళింది. అందరూ సరదాగా కబుర్లు చెప్పుకొని తినగానే కమల తిరిగి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే, అత్తయ్య మామయ్య కూడా టౌన్కి వెళ్ళారేమో కదా, ఒక్కదానివే ఇంట్లో ఏం చేస్తావు, ఇక్కడే ఉండు అనగానే ఇల్లు తాళం వేసి వచ్చానే, ఇక్కడే ఉంటే ఏం చేయాలి నేను అని కమల అడగటంతో, ఏంటో ఈ మధ్య తలలో ఊరికూరికే దురద పుడుతోంది, పేలున్నాయేమో చూద్దురా నాకు అని అంటూ కమలను తీసుకెళ్ళి పెరటి వైపున్న గోడ దగ్గర కూర్చోబెట్టి తల మొత్తం విప్పి కూర్చుంది మహిత. ఆమె బారెడు వెంట్రుకలు చూసి తన జుట్టు చూసుకున్న కమలకి, ఒకప్పుడు నాకు కూడా నీ అంతే ఉండేది, కానీ మా అక్కకి మాత్రం ఇప్పుడు త్రిపదకున్నంత లావు జడ పడేది. మా నాన్న అయితే ఎప్పుడు అనేవాడు, ఒక డబ్బా షాంపూ మీకు 2 సార్లు కూడా రాదా అని, ఏం చెయ్యము మాకలా పెరిగితే అని అంటూ పేలు చూపిస్తూ ఎక్కించుకున్నావు ఏంటే మీ అమ్మ చూడదా అని కమల అడిగితే, ఆవిడకి ఎప్పుడెప్పుడు ఎవరేమన్నా అందామా, ఏ సందు దొరికితే అందులోకి దూరిపోయి మాటలు విసురుదామా అనే చూస్తుంది కానీ కూతురు తలలో పేలెందుకు చూస్తుంది అత్తయ్య, అందుకే కదా నువ్వు ఉన్నది అంటూ కమల తల చూస్తుండగానే మహిత ఆమె తొడ మీద పడుకొని ఒక కునుకు తీసింది. హిమ వచ్చే పిలిచే వరకు మహిత భుజం మీద పండ్ల దెబ్బకి ఏంటత్తయ్య అంటూ ఆవలిస్తుంటే, నీ ఫ్రెండ్ హిమ వచ్చింది చూడు ఏంటో అని చెప్తే జుట్టు ముడివేసుకొని, అమ్మో టైం 3 అవుతోంది, ఇప్పటి వరకు నువ్వు కూర్చొని చూస్తూనే ఉన్నావా, నన్ను లేపాల్సింది కదా అంటూ కమల మీద అరుస్తూ, సరే అత్తయ్య వెళ్ళి చేతులు కాళ్ళు కడుక్కుని ముగ్గురికి టీ పెడతాను అని చెప్పి మళ్ళీ శ్యామల ఏమన్నా అంటుందేమో అని నలుగురికి శ్యామలకు సరిపోయే కాఫీని పెట్టి ఆమెకిచ్చేసి కమల కోసం పక్కకు తీసి ఫ్రెండ్ ఇద్దరు తీసుకొని ఇంటి ముందు ఉన్న పూల చెట్టు దగ్గర సెటిల్ అయిపోయారు. ఏంటే ఇలా వచ్చావు, కనీసం ఫోన్ కూడా చేయకుండా అని మహిత అంటే, హిమ ఏం లేదే ఊరికే నెక్స్ట్ మన డిగ్రీలో లాస్ట్ సెమిస్టర్ కదా, ఏం చేయాలా అని ఆలోచిస్తున్నానని అంది. నువ్వేంటే ఆలోచించేది, మీకు పెళ్లి చేసేస్తారన్నావు కదా, అతన్ని అడుగు అని అంటే ఒప్పుకున్నారే అని అంది హిమ సిగ్గుపడుతూ. అబ్బో పెళ్లి కూతురికి అప్పుడే సిగ్గు కూడా వస్తుంది అని ఒప్పుకున్నారంటున్నావు, మాట్లాడుతున్నారా మీరిద్దరు అని అడిగితే, లేదే ఆయన ఇన్స్టాగ్రామ్లో నాకు రిక్వెస్ట్ పెట్టారు, ఆయనే అని తెలిసి యాక్సెప్ట్ చేస్తే అలా చాటింగ్ వరకు వెళ్ళింది. ఆ మధ్యలో నేను అడిగితే ఆయన సిటీలోనే ఉంటారు కదా, మిగతాది నేను చదివిస్తానులే, లేదా జాబ్ చేయాలన్నా నేను హెల్ప్ చేస్తానంటూ హిమా చెప్తే, అయితే ఇప్పుడు ఎటూ తోల్చుకోలేట్లుంది నేనేనా అనుకుంటూ ఉంది మహిత. నీకేమైంది త్రిపదాకకి పెళ్ళైపోతే మీ బావతో పాటు హైదరాబాద్లోనో బెంగళూరులోనో ఉంటుంది, పెళ్ళి కాలేదు కాబట్టి నువ్వు ఇంకా చదవచ్చు, సిటీలో ఎంబీఏ చేస్తే చాలా మంచి ఆఫర్స్ వస్తాయి తెలుసా, నువ్వు నాకంటే బాగా సెటిల్ అవుతావని చెప్పింది హిమ. వద్దులే, ఒకవేళ నిజంగా అక్కకు బావకే పెళ్ళైనా కూడా నేను వాళ్ళ మధ్యకి వెళ్తే నాకు బావ మీద ప్రేమ పెరగడమో లేదా బావకి ముందున్న ప్రేమ బయటికి రావడమో జరుగుతుంది. వాళ్ళిద్దరి మధ్య డిస్టర్బెన్స్లు క్రియేట్ చేయడం నాకు ఇష్టం లేదు. చూస్తాను, నాకు తెలిసేమో ఎప్పుడు పరిస్థితులను బట్టి ఏది తీసుకుంటానో నాకే క్లారిటీ లేదని పెళ్ళి డిగ్రీ అని కలిసి మెలేసి మాట్లాడుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్ ఇద్దరు. అవునే త్రిపద అక్క ఇంట్లోనే ఉండాలి కదా, ఎక్కడ కనిపించడం లేదని హిమ అంటే, ఈరోజు నాన్నకు చెకప్ ఉంది కదా అందుకే బావ అక్క తీసుకుని వెళ్ళారని చెప్తే మహిత చెవి దగ్గరకొచ్చి చిన్నగా, ఆ కళ్యాణ్ గాడు ఎంత పని చేశాడో నీకు తెలుసా? అసలు ఆ విషయం చెప్దామని మీ ఇంటి వరకు వచ్చాను అని అంది హిమ. అవునా, అంతగా ఏం చేశాడే అని మహిత అంటే, వాళ్ళ నాన్నని తీసుకొని మన ఊరి గుడికి వచ్చాడంట. అప్పటికే శర్మ పెదనాన్న లేకపోతే మా నాన్నని పూజ కూడా చేశాడట. అప్పుడు ఆ కళ్యాణ్ వాళ్ళ నాన్న ఈ ఊర్లో నిత్యానంద శాస్త్రి అంటే ఎవరు, ఆయన్ని కలవచ్చా అని అడిగితే మీ నాన్నకు ఆరోగ్యం బాగోలేని విషయం చెప్పాక ఎందుకని మా నాన్న అడిగితే పనుందని మాత్రమే చెప్పి వెళ్ళిపోయారంట. పక్కనే వాడు కూడా ఉన్నాడు. అదే విషయం మా నాన్న మా అమ్మతో చెప్తుంటే విన్నానని హిమ అంటే, మరి దానికి మీ అమ్మ ఏమందే అని ఒక పక్క టెన్షన్తో అడిగింది మహిత. ఏముంది, ఆయన మన ఊరి ప్రెసిడెంట్, మనకెందుకు వచ్చింది, ఏమన్నా ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారులే, నువ్వు మాత్రం ఎవరికీ చెప్పకని అంది. అందుకే నాన్న ఇంకా ఎవరికీ చెప్పలేదనుకుంటా అని హిమ అనగానే, వాళ్ళ నాన్నకి మా నాన్నతో ఏం పని అని మహిత ఆలోచిస్తూ ఉంటే, ఏమో ఆ కళ్యాణ్ గాడు అన్నంత పని చేయటానికే నేను పెళ్లి చేసుకోవడానికి వాళ్ళ నాన్నని తీసుకొస్తాడేమో అనగానే, ఒకవేళ అదే నిజమైతే చెప్పు ప్రమోద్, ఏంటి గంటల సౌండ్ అని శర్మగారు మరోసారి అడగటంతో, నాన్న ఇది హోటల్ అంటే రెస్టారెంట్, ఇక్కడ ఉండే తెలుగు వాళ్ళే, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు విడిపోయినా కూడా ఇది రెండు తెలుగు రాష్ట్రాలే కాబట్టి తెలుగు మనుషులు ఉంటారు. తెలుగు మనుషులు ఉన్నప్పుడు పూజలు చేస్తారు. పూజ చేశాక చివరిలో ప్రసాదం ఇచ్చి గంట కొడతారు. అది మన సాంప్రదాయం. అలాగే ఇక్కడ కూడా జరిగిందంటూ ప్రమోద్ ఆ నిద్రమబ్బులోని శర్మగారికి ఏవేవో పిచ్చి లాజిక్స్ చెప్తూ ఉంటే, రెస్టారెంట్లో రూములు అంటే ఒకటో ఫ్లోర్ రెండో ఫ్లోర్ ఉంటాయి. దేవుడి గది ఉన్నా కూడా కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఎక్కడో చిన్నగా ఉంటుంది. మరి ఇంత గట్టిగా దగ్గరగా ఎందుకు వినిపిస్తోంది ప్రమోద్ అని శర్మగారు పట్టు పట్టి మరీ అడగడంతో, అబ్బా ఈయన లాజిక్స్తో చదవకుండానే లాయర్ అయిపోవచ్చేమో అనుకుంటూ, మేము ఎర్లీ మార్నింగ్ వచ్చి రూమ్ తీసుకున్నాం కదా నాన్నగారు, అందుకోసం అవైలబిలిటీలో లేవని గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఖాళీ రూమ్ని ఇచ్చారు అని ప్రమోద్ కవర్ చేస్తూ ఉంటే, ఆ పాయింట్తో కొంచెం వ్యాలిడిటీ పొందిన శర్మగారు, సరే జాగ్రత్త, ముఖ్యంగా అమ్మాయి అని అనగానే, నేను చూసుకుంటాను నాన్నగారు, మీరు అస్సలు చింతించకండి అని డ్రామాటిక్గా చెప్పి కాల్ కట్ చేసి, అమ్మయ్య ఎవరైనా ఆవలిస్తే పేగులు లెక్క పెడతారు, ఈయన జస్ట్ ఆ అంటే ఆహా వరకు వెళ్ళిపోయేలాగా ఉన్నారు, అయినా ఏంటి ఇంత పొద్దున్నే అని బయటకు వెళ్ళేసరికి త్రిపద పూజ చేసి ఇల్లు మొత్తం ధూపం వేస్తూ ఉంది. ఇంటికి పెద్ద కూతురు కాబట్టి ఈ త్రిపదకి ఇవన్నీ వచ్చుంటాయి. మరి ఆ తిండిపోద్దాన్ని కనీసం పూజ చేయడం అయినా వచ్చా? వామ్మో, దాన్ని చేసుకున్నాక నాకు మా నాన్నతో ప్రతిరోజు ధూపమే అనుకుంటూ ఉసూరుమంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు ప్రమోద్. అంత పెద్ద ఇల్లు, పైగా శ్రీశైలం అంటే పుణ్యక్షేత్రం, ఇల్లు నీటుగా పెట్టుకునే వెళ్ళాలి కదా. అందుకే పని మనుషులందరూ ఇల్లు మొత్తం క్లీన్ చేస్తుంటే కిచెన్ పూజగా చూసుకుంటూ ఉంది. పాపం ఆ రోజే క్రిష్ అండ్ త్రిపదలకి ఆన్లైన్ ప్రాజెక్ట్ సబ్మిట్ ఉండడంతో మధ్యాహ్నం నుంచి ఇద్దరు ల్యాప్టాప్ పట్టుకుని కూర్చున్నారు. బృంద పని చేస్తూనే త్రిపద దగ్గరికి వచ్చి హాయ్ వదిన, ఏంటి ల్యాప్టాప్ పట్టుకున్నావు అని అడిగితే ఈరోజు మాకు ప్రాజెక్ట్ రివ్యూ ఉంది కదా బృంద, అదే చేస్తున్నానని త్రిపద అంటే పక్కనున్న ప్రమోద్కి ఇప్పుడు అంతా తెలుసు కాబట్టి ఆమె వైపు ఒకసారి చూసి లోపల ఉన్న వైపు చూసేసరికి అతను కూడా ల్యాప్టాప్ ముందు వేసుకొని కూర్చున్నాడు. త్రిపద రివ్యూ అంటున్నావు, నువ్వేమైనా చెప్పాలంటే హాల్లో డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా, అక్కడ చూడు క్రిష్ కూడా దానికోసమే ప్రిపేర్ అవుతున్నట్లుగా ఉన్నాడు, ఇద్దరు సేమ్ కాలేజే కదా, ఆ రూమ్లోనే కూర్చొని రివ్యూ ఇవ్వండి, డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుందని ప్రమోద్ అంటూ ఉంటే వద్దు బావగారు అంటూ భయంగా చూసింది త్రిపద. వెళ్తేనే కదా మాట్లాడేది, వెళ్ళు అంటూ కళ్ళతోనే ప్రమోద్ చెప్పేసరికి ఒక పక్క బృందాకు కూడా కలుసుకోవాలని ఉంది కాబట్టి వెళ్ళొదినా, చూడు ఇక్కడ ఉంటే దుమ్ము సౌండ్స్ అన్నీ వచ్చి నీకు డిస్టర్బెన్స్గా ఉంటాయి కాబట్టి వెళ్ళని చెప్పడంతో ఇంకా తప్పదన్నట్టుగా ల్యాప్టాప్ పట్టుకుని క్రిష్ రూమ్లోకి వెళ్ళింది త్రిపద. క్రిష్కి ఇలాంటివి క్లయింట్స్ దగ్గర ఇచ్చాడు, ఇప్పుడు కాలేజ్ కోసం భయపడతాడా ఏంటి, అందుకే చాలా కాన్ఫిడెంట్గా ఉంటే బెదురుతున్న కోడిపిల్ల తప్పిపోయి గంప కిందకు వచ్చినట్టుగా ఆ రూమ్లోకి వచ్చింది త్రిపద. ఏంటన్నట్టుగా క్రిష్ సీరియస్గా చూడడంతో ల్యాప్టాప్ చూపించింది. డౌట్ ఏమో అనుకొని అలాగే చూస్తూ ఉంటే లోపలికి వచ్చిన ఆమె డోర్స్ వేసేసి మీకే కాదు నాకు కూడా ప్రాజెక్ట్ రివ్యూ ఉంది అని చెప్పి సోఫాలో కూర్చుంటే ధైర్యం బాగా ఎక్కువైనట్లుంది అని అన్నాడు క్రిష్. ధైర్యవంతుల ఇంట్లోనే ఉన్నాను కదా క్రిష్ గారు, అందుకే నాకు ధైర్యం వచ్చింది అని త్రిపద అమాయకంగా అంటూ ఉంటే ఒక లుక్ ఆమె వైపు వేసి వచ్చి క్యూలో తన నెంబర్ రాగానే రివ్యూ స్టార్ట్ చేసేశాడు క్రిష్ బాబు. అసలు ఆ రూమ్లో త్రిపద అనే అమ్మాయి అసలు మనుషులే లేరు అని అన్నట్లుగా ఫుల్ ప్రొఫెషనల్గా ఇంగ్లీష్లో అదరగొట్టేస్తూ ఉన్నాడు క్రిష్ బాబు రివ్యూని. అది చూస్తుంటే త్రిపదకి ఒక పక్క ఇన్స్పైరింగ్గా ఇంకో పక్క ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటే గుడ్లు పెద్దవి చేసుకొని మరీ అతన్నే చూస్తోంది. అందరికీ సర్వసాధారణం కదా, వైవాల్లో పీపీటీలో ఏం చేస్తారు, మనకేది రాదని తత్తరపడతా నిలబడితే వెళ్ళిపోమ్మంటారు, లేదా మనం బాగా చెప్తున్నామంటే ఓ మన దగ్గర చాలా మ్యాటరే ఉంది అనుకొని ఇంకా క్వశ్చన్స్ వేస్తారు. ఇక్కడ కూడా అదే జరిగి 20 నిమిషాలు అవ్వాల్సిన రివ్యూ కాస్త అరగంట పైనే పట్టేసరికి అందరికీ లాస్ట్లో thank you note చెప్పాక క్రిష్ ఎనీ క్వైరీస్ అని అడగటంతో అతను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు కాబట్టి ఎవరికి కూడా ఎలాంటి డౌట్స్ రాకపోవడంతో no doubt you have done a good job అని కాంప్లిమెంట్స్ ఇచ్చి ఆ టీచర్ని కాల్ కట్ చేసి అటువైపు క్రిష్ బాబుకి 100కి 95 మార్కుల్ని వేసుకుంది. ఆ కాన్ఫిడెంట్ లెవెల్స్ని అసలు మిస్ చేయకుండా యాటిట్యూడ్గా త్రిపద వైపే ఒక లుక్ ఇచ్చి ఏంటన్నట్టుగా కళ్ళు ఎగరేస్తే గాని మీకు ఇంగ్లీష్ చాలా బాగా వచ్చు క్రిష్ గారు అని పళ్ళు ఇకిలిస్తూ ఆమె చెప్తూ ఉంటే చిన్నప్పటి నుంచి నేను ఇంగ్లీష్ మీడియంలే, అందుకే నాకు ఇంగ్లీష్ బాగా వచ్చు అని అనగానే మా ఊరు గోదావరి సైడ్ అయితే ఈయనకు ఎందుకు వెటకారం వస్తుందో అని అనుకుంటూ త్రిపద అవునులే అమ్మా నాన్న ఇద్దరూ కూడా అదైనప్పుడు వెటకారం ఎక్కడో ఎంతో ఇంతో మిక్స్ అయ్యే ఉంటుంది కదా అని తన మనసులో తను అనుకుంటూ.
తనకి రివ్యూ స్టార్ట్ అవ్వడంతో అలర్ట్ అయ్యింది త్రిపద. మన పాప అంటే బాబుని అంతలా గుడ్లు మిటకరించి చూస్తుంది కానీ పాపను మాత్రం బాబు అస్సలు దేకడం లేదు. తను చదివింది అంతా కూడా జస్ట్ డిస్ట్రిక్ట్ లెవెల్, ఇప్పుడు కాలేజ్ ఉంది నేషనల్ లెవెల్. సో ఎంతైనా ఆ డిఫరెన్స్ అనేది ఉంటుంది కాబట్టి కొన్ని చోట్ల తత్తరపడుతూనే సెల్ఫ్ కరెక్షన్ చేసుకుంటూ ఆమె చేసింది, ఆమె తెలుసుకుంది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే మనసులోనే అట్లీస్ట్ ఆమెని 30% అయినా పొగడకుండా ఉండలేకపోయాడు క్రిష్ బాబు. కంప్లీట్ అయ్యాక thank you note కూడా చెప్పాక త్రిపద ఎనీ క్వైరీస్ అని అడగకముందే ఆ సార్ క్వశ్చన్స్ అడగటంతో క్రిష్కి చిన్న నవ్వు వచ్చింది. కానీ త్రిపద ఆ నవ్వు శబ్దం వినపడటంతో కళ్ళెత్తకుండానే ఉక్రోషంగా చూస్తూ ఉంది సార్ వైపే. ఆమెకు సడన్గా ఆన్సర్ రాకపోవడంతో it's recording hydra pressure అని అతను చిన్నగా చెప్పినా కూడా అది త్రిపదకు వినపడి అప్పుడెప్పుడో 3-4 నెలల కిందట క్రిష్ ఎక్స్ప్లెయిన్ చేసిన ఒక టాపిక్ మైండ్లోకి సడన్గా తనకి దూసుకు రావడంతో తన ప్రతాపం ఏంటో చూపిస్తూ సార్ దగ్గర నుంచి మంచి మార్క్స్ తెచ్చుకొని 100కి 85 వేయించుకున్నాక కాల్ కట్ చేసింది త్రిపద. Thank you అని ఆమె అంటే మళ్ళీ యాటిట్యూడ్ లుక్ మిస్ బాబు నుండి. ఈ చూపులకు ఏమీ తక్కువ లేదు అనుకుంటూ అతని కోసం బాయిల్డ్ ఎగ్ని తీసుకొని ఎదురుగా పెట్టగానే సైలెంట్గా తీసుకొని తిన్నాడు క్రిష్ బాబు. ఆ తర్వాత మెడిసిన్ కూడా ఇచ్చాక ఇంకా త్రిపద వెళ్ళిపోతుంది అనుకుంటే వెళ్ళినట్టే వెళ్ళి డోర్స్ని క్లోజ్ చేసేసి క్రిష్ వైపు తిరిగి చేతులు కట్టుకొని నిలబడింది పదం. ఒసై ఏంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని మహిత హిమాతో అనేసరికి కంగారుగా, అంటే నిజమేనే, ఆ కళ్యాణ్ గాడు అయిపోయాడు కదా, నిన్ను ఎలాగైనా దక్కించుకోవాలని అందుకే వాడు వాళ్ళ నాన్నతో మాట్లాడిద్దామని తీసుకొచ్చాడేమో అని అంది హిమ. బాబోయ్, అదే గనక జరిగితే ఇంట్లో ఒక యుద్ధాలే, ఎలాగైనా వాడికే నా మీద ఉన్న ఇంట్రెస్ట్ని తగ్గించేయాలి, ఈసారి కాలేజీలో కనపడని చెప్తా, ఆ చెంప ఈ చెంప వాయించి వదిలిపెడతా అని అంటూ మహిత చెబుతూ ఉంటే 2 సంవత్సరాల నుంచి అదే రిజెక్ట్ చేస్తూనే ఉన్నా వాడు ఏమైనా మారాడా, పోనీ మంచోడన్నా అయితే ఏమైనా ఆలోచించొచ్చేమో వాడి గురించి, కానీ మనకు వాడు ఎలాంటి వాడో తెలుసు కదా, పోయి పోయి కనీసం పాజిటివ్ మాటలు కూడా వాడి గురించి మనం మాట్లాడుకో కూడా అనవసరమే అని హిమ అనగానే చిచ్చి అని వాడు ఎంత పాజిటివ్ అయినా నేను మాత్రం అసలు వాడిని ఆలోచించనమ్మా అంటూ ఇంకాసేపు కళ్యాణ్ గురించి మాట్లాడుకొని ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలని ఆలోచిస్తూ కూర్చుంటే అప్పుడు బయటికి వచ్చింది శ్యామల. ఏంటే హిమ, పెళ్లి కుదిరిందంట కదా నీకు అని అడిగితే అవునత్తా అని చెప్పి ఇక అక్కడే ఉంటే శ్యామల మాటలతో ఏదో ఒకటి అంటూనే ఉంటూ విసిగేస్తూనే ఉంటుంది అనుకుని సరే మహి కాలేజ్కి వెళ్ళేటప్పుడు కలుస్తాను అని చెప్పి బాయ్ అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కథ కొనసాగుతుంది. మరి.
ఇప్పుడు క్రిష్ త్రిపురల పరిస్థితి ఏంటి? త్రిపదకి ఆ పెళ్ళి ఇష్టం లేదని ప్రమోద్కి చెప్పింది, కానీ మన క్రిష్కి చెప్పలేదు కదా. క్రిష్ పాపం త్రిపద మీద పీకల దాకా కోపంతో ఉన్నాడు. మరోపక్క ప్రమోద్ తన ప్రేమని ఎలా గెలిపించుకోబోతున్నాడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.